స్వచ్ఛమైన పూజా సామాగ్రి కొరకు www.swathiherbals.comని విజిట్ చేయండి. నేరుగా నన్ను కలవలేని వారు ఫోన్ కాల్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడగలరు. 9849453449 లేదా 9440927795 ఈ ఫోన్ నంబర్లలో నేను అందుబాటులో ఉంటాను, సంప్రదించండి. తులారాశి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కార్యాలయంలో నూతన ఒప్పందాలు, బాధ్యతలను స్వీకరించగలుగుతారు. కొన్ని రకాలైనటువంటి పనులకు, కార్యక్రమాలకు ప్రత్యక్షంగా మీ పేరు సిఫార్సు చేయడం అనేది సంభవిస్తుంది. ఇది మీ మానసిక ధైర్యానికి, ఉద్యోగ స్థిరత్వానికి, పర్మనెంట్ అయ్యే ఛాన్సులు పెరుగుతున్నాయన్న విధంగా ఒక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. సంతాన సంబంధమైనటువంటి ఒత్తిడి, వాళ్ళల్లో వస్తున్నటువంటి మార్పులను మీరు గమనించడము, వాళ్ళ ప్రవర్తన రీత్యా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకున్నప్పటికీ అవి ఫలితాలను ఇవ్వకపోవడము అభద్రతా భావానికి, ఆందోళనకి కారణమవుతుంది. స్థిరంగా కొంతమంది ఆరోగ్యం నిలకడగా మారుతుంది. కాస్తంత ఊపిరి పీల్చుకోగలుగుతారు. ఇతరితర కార్యక్రమాలు ఏవైతే టెంపరరీగా పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటినీ వెనువెంటనే ప్రారంభించే విధంగా మీ ఆలోచనలు ఏర్పడతాయి. సహోద్యోగులతో, సహచర బృందంతో అహర్నిశలు అనుకూలంగా ఉంటారు. వాళ్ళకు కావలసినటువంటి సదుపాయాలను వాళ్ళకు అందజేసి వాళ్ళ ద్వారా మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలను, ఫలితాలను పరిపూర్ణంగా అందుకోగలుగుతారు. కొత్తగా స్టార్టప్ కంపెనీ పెట్టిన వారికి సమస్యల మీద సమస్యలు వచ్చి అర్ధాంతరంగా కంపెనీ మూసివేసే పరిస్థితులు తారసపడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఉన్నతాధికారులతో, రాజకీయ నాయకులతో, పరపతి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మూడొంతులు మంచి ఫలితాలకు కారణమవుతుంది. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఆరోగ్యం నిలకడగా ఉంటేనే మీరు తలపెట్టినటువంటి కార్యక్రమాలు పురోగతి దిశలో ఉండటము, మంచి ఫలితాలు సంపాదించడం అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని గ్రహించుకొని మెలగండి. మీ పేరు మీద చేసే వ్యాపారాలు నిలకడగా ఆదాయాన్ని, జనాకర్షణని కలిగి ఉంటాయి. సాంస్కృతిక కళా రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. విలువైన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. సినీ కళాకారులకు, సీరియల్స్లో నటించే వారికి, సోషల్ మీడియాలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజాకర్షణ, ధనాకర్షణ కలిగి ఉంటారు. ప్రత్యేకంగా మోడలింగ్లో ఉన్న వారికి విదేశీ పర్యటనలు చేసే విధంగా అవకాశాలు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విదేశాల నుండి శుభవార్త వినగలుగుతారు. రాబోయే రోజుల్లో మీరు ప్రయాణం చేయవలసినటువంటి విధంగా సమాచారం అందుతుంది. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు దుర్గాదేవి అష్టోత్తరము, ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో నవదుర్గ పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. రుణబాధల నుంచి విముక్తి చెందుతారు. మెడలో కౌముదిని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.